ఎలాంటివో తెలుసా? ఆ రాళ్ల కింద నీ ప్రారబ్ధ కర్మ దోషాలన్నింటినీ కనుక బీజావస్థలో ఉన్నటువంటి వాటిని వేసి తిప్పవయ్యా తిరగని రాళ్ళని. శివ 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 రెండు రాళ్ళు ఇవన్నీ కూడా. ఆ రెండు రాళ్ల మధ్యలో ఆ రాళ్లను తిప్పుతూ ఉంటే ఏమవుతుంది? నీ ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మలు, పురాకృత కర్మ ఫలితాలు ఇవన్నీ కూడా విడిగా బీజాలుగా ఉండిపోతే మూటలు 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 ఎన్ని జన్మలకు అన్ని మూటలు పెరిగిపోతూ వస్తున్నాయి. ఆ మూటలన్నీ తీసి ఇప్పుడు ఏం చేయాలి? ఆ రెండు తిరగని రాళ్ళు రోళ్ళల్లో వేసేసేవయ్యా. రోళ్ళలో వేసి ఇప్పుడు ఏమైపోతాయి? బస్తాలుగా ఉంచిపోతే పుచ్చు పట్టినా పాడైనా నువ్వు నాటినా నాటకపోయినా అందులోంచి బీజంలోంచి వృక్షం మొదలవుతుంది. ఆ వృక్షం వల్ల మళ్ళీ జన్మ పరంపర మొదలవుతుంది. అవునా కదా? ఆ బీజాలుగా ఉన్నటువంటి వాటిని శివ అనేటువంటి రెండు రాళ్ల మధ్యలో వేసి తిప్పుతూ పో. శివ శివ తిప్పడం అంటే అర్థం ఏమిటి? శివ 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 అని నిత్యం అంటూ పో. అంటూ ఉంటే ఇప్పుడు ఏమవుతుంది? ఆ ప్రారబ్ధ దోషాలన్నీ, కర్మ దోషాలు, దుఃఖ దోషాలు అన్నీ కూడా ఏమవుతున్నాయి? ఈ రాళ్ల మధ్యలో నలిగి పిండి అయిపోతున్నాయి. పిండి అయిపోతే ఇప్పుడు ఏమవుతుంది? దానికి మళ్ళీ జీవనం రావడానికి అవకాశం లేదు. అవన్నీ బూడిదైపోయినాయి. ఆ బూడిదైపోయే స్థితిలో నీ ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మలన్నింటినీ, ఎన్నో జన్మల పరంపరలుగా నిన్ను వేధిస్తున్నటువంటి వాసనలన్నింటినీ కూడా క్షయం చేయగలిగేటువంటి శక్తి ఈ శివనామానికి ఉందయ్యా. ఈ శివనామాన్ని పట్టుకో. ఆ శివనామాన్ని పట్టుకుంటే కలిగేటువంటిది ఏమిటి? ఉద్ధరణ. ఎప్పుడైతే ఇది తెలిసి చేస్తావో, ఇన్నాళ్ళు అనుకోకుండా ఏదో ఒక అలవాటు, కొంతమంది ఒక దేవుణ్ణి ఏదన్నా ఆవలింత వస్తే సాయిరామ్ లేకపోతే శివ వాసుదేవ లేకపోతే శ్రీమాత్రే నమః ఏదో అనుకుంటూ ఉంటారు. ఇన్నాళ్ళు అలవాటు ప్రకారంగా చేసావు, ఇప్పుడు విషయం తెలుసుకుని చెయ్యి. ఈ శివ అనే నామం వచ్చిన ప్రతిసారి అబ్బా ఎన్ని జన్మల పుణ్యం రా బాబు, అలవోకగా నోట్లోంచి శివ వచ్చింది. ఈ అలవోకగా వచ్చిన శివని ఇప్పుడు నేను అలవాటుగా చేసుకుంటే అలవాటు ఏం చేస్తుంది? నన్ను ఇంకా ఎప్పటికీ ఆ నామంతో పాటు ఉండిపోయేటువంటి స్థితికి తీసుకొస్తుంది. అలాంటి సంకల్పాలు కావాలి, అలాంటి ఆలోచనలు కావాలి. అందుకనే సత్సంగాలు చేయాలి. ఆ సత్సంగాల వల్ల ఏమవుతుంది? ఎదుటి వాళ్ళు ఉండేటువంటి విధి విధానాన్ని బట్టి మనం కూడా అలా మారాలనిపిస్తుంటుంది. అవునా కదా? మనం కూడా ఇలా ఉంటే బాగుంది. ఇప్పుడు శివపురాణం విన్న తర్వాత ఏమైంది? అబ్బా ఒక ఒక రుద్రాక్ష అయితే మనం కూడా ధరించవచ్చు జాగ్రత్తగా, మనం కూడా కాస్త విభూతి రేఖలు పెట్టుకోవచ్చు, దీనివల్ల ఇంత ఉద్ధతి ఉందిట, నిత్యము శివనామాన్ని వదలకుండా పెట్టుకుందాం, పెట్టుకుంటే మంచిదిట. ఇలాంటి ఆలోచనలన్నీ లోపల నుంచి ప్రేరేపితం అవుతూ ఉంటాయి. రోజు గుడికి వద్దాం, గుడికి వచ్చి రోజు ఒక మాల జపం చేసుకుంటూ ఉందాం, రోజు గుడికి మనం తినే దానిలో ఒక రూపాయి తీసి గుడిలో వేస్తూ ఉందాం, గుడికి బాగుంటుంది, ధర్మం రక్షింపబడుతుంది, మన అధర్మం అంతా కూడా శివుడు తీసుకుని ధర్మవంతమైనటువంటి జీవితాన్ని మనకి ఇస్తూ ఉంటాడు. ఇన్ని ఆలోచనలు లోపల ప్రేరేపింపబడుతూ ఉంటాయి. ఆ ప్రేరేపింపబడి ప్రతివాడిలోనూ మంగళకరమైనటువంటి ఆలోచనలు తీసుకురాగలిగిన వాడు మంగళకరమైన శుభంకరమైనటువంటి భవిష్యత్తుని అందిస్తాడనేటువంటి నమ్మకాన్ని నామమాత్రము చేత, భస్మధారణ చేత, రుద్రాక్ష ధారణ చేత మాత్రమే ఇవ్వగలిగినటువంటి వాడు, అటువంటి వాడు ఒకడు ఉన్నాడు అంటే ఇప్పుడు ఏమైంది? గుండెల మీద చెయ్యేసుకుని ప్రశాంతంగా బతకచ్చు. ఏమంటే రక్షించేవాడు ఒకడు ఉన్నాడండి. ఇంతవరకు జరిగిన తప్పులా, చేస్తున్న తప్పులా, జరగబోయే విధానాలా, భవిష్యత్తా భయం ఎందుకు? రక్షించేవాడు ఉండగా.
అవునా కదా? తక్కువేమి మనకు రాముడు ఒక్కడు. ఏమంటే రాముడు గురించి చెప్తారేమిటండి శివపురాణం చెప్తూ? వాళ్ళిద్దరూ వేరని తలంచద్దయ్యా, ఇద్దరూ ఒకటే, రూపాలు వేరు, యుగాలు వేరు. అన్ని యుగాల్లో ఒక యుగంలో రాముడు ఉన్నాడేమో, ఇంకో యుగంలో కృష్ణుడు ఉన్నాడేమో, అంత ముందు యుగంలో యజ్ఞం ఉందేమో. ఈ మూడు యుగాల్లో ఉన్నటువంటి వాడు ఎవడైతే ఆదిగా ఉన్నాడో, అనంతుడుగా ఉన్నాడో వాడే పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మం యొక్క తత్వమే శివతత్వము. ఆ శివతత్వం అన్ని యుగాల్లోనూ ఉన్నది. అటువంటి తత్వాన్ని తెలుసుకుని ముందుకు వెళ్ళు, ఆ రక్షణని అనుభవించేటువంటి ప్రయత్నం చేయి. అంతే తప్ప ప్రతిదానిలోనూ తర్కాన్ని వెతక్కు, రంధ్రాన్వేషణ చేయకు, ప్రతిదాన్ని ఇదెందుకు అదెందుకు అని ప్రశ్నించకు. నిజంగా ప్రశ్న అనేటువంటిది కనుక భగవంతు ప్రకృతి వైపు నుంచి నీ వైపు కనుక వేలు చూపిస్తే నువ్వెందుకు ఇలా చేసావు? నిన్ను అనుకున్నాం సరదాగా, నొప్పి మొదలైంది, అబ్బా నొప్పి అనుకున్నావు, అర్హత ఏమిటి? ప్రకృతి వెంటనే అడుగుతుంది, ఇన్నాళ్ళు ఉందా నొప్పి? ఇన్నాళ్ళు శరీరం బాగానే ఉందిగా, ఇప్పుడు నొప్పి రాగానే అమ్మ నొప్పి అంటున్నావా? నొప్పి రాకముందు ఏం సాధించావు, వచ్చాక ఇప్పుడు ఎందుకు కుయ్యోముర్రో అంటున్నావు చెప్పు నాకు అని ప్రశ్న వేసింది అనుకోండి ప్రకృతి, తల ఎక్కడ పెట్టుకుంటాం? అయ్యా వృద్ధాప్యం వస్తుంది, ఇన్నాళ్ళు యవ్వనంలో ఉండి ఏం సాధించావు? ఇన్నాళ్ళు కాళ్ళు చేతులు బాగా పనిచేసి ఏం సాధించావు? ఇన్నాళ్ళు అన్నీ గుర్తుపెట్టుకున్నావు, ఇప్పుడు మర్చిపోతున్నావు, ఏం సాధించావు గుర్తుపెట్టుకుని? ఓ శ్లోకం చెప్పు, ఓ మంత్రం చెప్పు, లేకపోతే నువ్వు విన్న ఓ ప్రసంగం చెప్పు, లేకపోతే అప్పుడెప్పుడో ఉన్న స్కూల్లో విషయాలు గుర్తుంటాయి, లేకపోతే వంటల విషయాలు గుర్తుంటాయి, మా అత్తగారు ఇట్లా మా ఆడపడుచు ఇట్లా అని తిట్టుకోవడం గుర్తుంటుంది, మా నాయనమ్మ అప్పుడంతా అగ్ని కూడా దాన్ని ఏమంటారు మంటను వాటిని కూడా కడిగేసేదాన్ని, నిప్పుల్ని కూడా కడిగేసే ఆచారం అని ఇప్పుడు చెప్తున్నావు. నువ్వేం చేసావు? నీ గురించి తర్వాత తర్వాత వాళ్ళు ఏమన్నా చెప్పుకునేందుకు ఏమన్నా అట్టి పెట్టావా? ఇలా ప్రకృతి ప్రతి విషయానికి వేలెత్తి చూపించింది అనుకోండి, అసలు మొహం ఎక్కడ దాచుకుంటాం? కనుక తర్కం వదిలి తర్కం వదిలి శాస్త్రము చెప్పిన విధానాన్ని, పురాణం చెప్పినటువంటి విషయాన్ని జాగ్రత్తగా గమనించు. దీనివల్ల బుద్ధి పొందితే ఉద్ధరణ, లేకపోతే ఒక సదాచారం. ఉద్ధరణను గ్రహించలేనంత స్థితిలో ఇంకా మూర్ఖంగా బిహేవ్ చేస్తే ప్రస్తుతానికి నీకు సదాచారం అలవాటు అవుతుంది. పొద్దున్నే నిద్ర లేవడం అలవాటు అవుతుంది, నిద్ర లేచిన వెంటనే దంతధావనం అలవాటు అవుతుంది, ఆ దంతధావనం బ్రష్ నోట్లో పెట్టుకుని వంట ఉండే అలవాటు కనీసం పోతుంది. నీ పిల్లలకి అలాంటి మలభూయిష్టమైనటువంటి పదార్థాన్ని, విషపూరితమైనటువంటి పదార్థాన్ని పెట్టేటువంటి అలవాటు నీకు పోతుంది. వాళ్ళు బాగుండాలి బాగుండాలని కోట్లు వెనకాలేస్తున్నావు, ఇక్కడేమో విషాన్ని పెడుతున్నావు. భర్తకి అదే అన్నం, పాపం ఇంకా దేవుడికి అక్కడికి వచ్చేటప్పటికి ఏదో మళ్ళీ స్నానం చేసేది కొద్దిగా పెడుతున్నారు, పండో ఫలం, ఇంకా అదృష్టం ఇంకా నడుస్తుంది. ఆయనకు కూడా లేకపోతే ఈ బ్రష్ చేతిలో ఉన్నదాన్ని ఓ స్వామి తీసుకో అని అనకుండా. కనుక ఏ జగత్తంతా భగవత్ స్వరూపం శివస్వరూపం అని భావిస్తున్నావో ఆ శివస్వరూపంలో నీ పిల్లలు భర్త కూడా ఉన్నారుగా. మరి వాళ్ళందరూ ఉద్ధతి పొందాలంటే నువ్వేం చేయాలి? బ్రష్ తీసే గబగబా చేసేసుకో, వాళ్ళకి కావాల్సిన విధానంలో నీ జీవితాన్ని మార్చుకో, అనుగుణంగా చేస్తూ పో.
అప్పుడు జగత్తంతా ఏమవుతుంది? నువ్వు చేసేటువంటి విడిగా పూజలు అక్కర్లా. ఆడవాళ్ళకి అదే చెప్పారు. ఈ భస్మధారణలు ఇవన్నీ కాదు, ప్రపంచంలో అతి శివ భక్తుడైనటువంటి వాడు త్రిపుండ్రాలు ధరించి ఏ భక్తి లేనటువంటి వాడు ఎదురుకుండా వెళ్తేనే ఆ త్రిపుండ్రాలు చూస్తే వాడికి కైవల్యం వచ్చినట్లు, నిత్యం నీ ఇంట్లో నీ భర్తకు కావాల్సినటువంటి వ్యవహారాలన్నీ చేసి ఆయనకు కావాల్సినటువంటి విషయాలు చూడమ్మా. ఆయన మొత్తం పూజ చేశాక నువ్వు ఆయన చూడు, శివుని చూసినట్టే కానీ మళ్ళీ విధిగా పూజ ఎందుకు? ఏ పూజ లేకుండానే శివదర్శనం అవుతుంది. వాడు పూజ చేయాలి, అప్పుడు కానీ వాళ్ళకి శివదర్శనం కాదు. ఎంత తేడా ఉంది? ఆడవాళ్ళకి ఎంత అమెండ్మెంట్స్ ఉన్నాయి, అన్నీ రాయితీలే, అవునా కాదా? నువ్వు అంత కష్టపడకు, నువ్వు అంత హడావుడి పడకు, ఆయనకు కావాల్సింది చూసుకో, జాగ్రత్తగా చేసుకో. తిట్టినా కాసేపు ఊరుకో, శివుడు కాసేపు రుద్రుడు స్వరూపంలో ఉన్నాడు అనుకో, ప్రశాంతంగా ఉండు. అన్నీ అయిపోయి చిరునవ్వు నవ్వు, ప్రశాంతంగా ఆయనకు కావాల్సింది చేసి పెట్టేసి నిమిషంలో కోపమంతా పోతుంది. దాన్ని పట్టుకుని వేలాడావు, నువ్వా నేనా అనే భావనలు వస్తాయి. దాంతో మేము చేయొచ్చు, మాకు వేదం వచ్చు, మేము అన్నీ చదువుతాం అనే విషయాలు వస్తాయి. అవసరమా అంత ఆ ఊపిరిని పటిగట్టి లోపల నుంచి అలా బయటికి స్వరాన్ని తీసుకొచ్చి, ఆడది ఎంత మౌనంగా ఉంటే, ఎంత నమ్రతగా మాట్లాడితే, ఎంత ప్రశాంత చిత్తంతో ఉంటే, ఎంత చిరునవ్వుతో ఆనందంగా అందరికీ కనపడితే ప్రశాంతంగా ప్రకృతి జగత్తు అలా ఉంటాయి. లోపల నుంచి స్వరం బయటికి రావాలంటే ఎంత ఎనర్జీ కావాలి, అంత ఎనర్జీ నీకెందుకు? ప్రశాంతంగా ఉండు. నీలో జనేంద్రియాలు చాలా ఉన్నాయి, వాటిని రక్షించుకుంటూ ఉండు. ప్రకృతి ప్రపంచం ముందుకు వెళ్ళాలి, అటువంటి జననాంగాలన్నీ నీలో ఉన్నాయి. అందుకని వాటిని రక్షించుకో, పరిరక్షించుకో. వేదం నీకు అక్కర్లా, నువ్వే వేద స్వరూపిణివి, ఉభయ భారతీ స్వరూపాన్ని జగత్తు చెప్పేస్తావు. కనుక ఇవన్నీ వైపుకి వెళ్ళొద్దు. ఓ నామం పట్టుకోండి, ప్రశాంతంగా భర్తను చూసుకోండి, పిల్లల్ని బాగా పెంచుకోండి. మగవాళ్ళు అరే వీళ్ళు ఇంత చేస్తున్నారు కదా, శివుణ్ణి పట్టుకుంటే ఇంత వస్తుంది కదా, ఏదో పిచ్చిది పాప ఇన్నాళ్ళు గుడుగు తీరుతోంది, కనీసం శివపురాణం చేసిన తర్వాత కనీసం ఇంత శివలింగాన్నో ఇంత మట్టితో చేసిన దాన్నో ఇంట్లో రోజు పెట్టుకుని కాస్త స్నానం చేయంగానే మళ్ళీ తడిగుడ్డతో కాకుండా ఓ చిన్న పంచో లుంగినో కట్టుకుని కాస్త రెండు చుక్కలు దాని మీద శివ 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 అని వేసి తీసి ఆ కాస్త తీర్థ జలాన్ని నా మీదను నా భార్య మీద జల్లితే నాకు జీవితం బాగుంటుంది కదా. ఏదో శివ కైవల్యం అనేటువంటిది ఏ జన్మలో పొందినా కనీసం శివ పూజ చేసుకున్నాను అనేటువంటి ఆనందం ఈ జన్మ కలుగుతుంది కానీ కదా అనేటువంటి భావన రావడం శివపురాణంలో అంతర్గతంగా ఉన్నటువంటి అసలు రహస్యం. ప్రతివాడు శివుడి వైపుకి మరలాలి, అంతే తప్ప పురాణం వినేసాం, అమ్మయ్య అయిపోయింది, మూడు రోజుల ప్రసంగం అయిపోయింది, మళ్ళీ మన డైలీ రొటీన్ స్టార్ట్ అయిపోయింది, ఆడవాళ్ళ గోళ్ళ ఆడవాళ్ళది, మగవా మగవాళ్ళ గోళ్ళ మగవాళ్ళది, ఇంట్లో మాత్రం పిల్లలు స్విగ్గీలు జొమాటోలు ఇంకేదో పాండాలు, ఇలా జీవితం అంతా రోడ్ల మీద తిరిగిపోతూ ఉంటే ఇప్పుడు వచ్చేదేమిటి? చిట్ట చివరికి తిరిగి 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 వచ్చినటువంటి ఆయాసము, బాధ, అనారోగ్యము, దాంతోపాటు వచ్చేటువంటి మరణం, ఈ వీటితో జీవితం అంతా వెళ్ళిపోతుంది. వీటన్నిటిని తొలగించగలిగేటువంటి సమర్థత ఉన్నవాడు ఉన్నాడయ్యా. పట్టుకో, పట్టుకుని చూడు ఒకసారి. ఆ టేస్ట్ చూస్తే పిల్లలు ఏదైనా కొత్త వంటకం ఇంట్లో చేసి అబ్బో వద్దు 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 వద్దు, అసలు టేస్ట్ చూడవే, టేస్ట్ చూసి నీకు నచ్చితే తిని, లేకపోతే లేదు, బతిమిలాడతాం. ఒక కాలేజ్ అంటాడు తండ్రి, కొడుకు అబ్బాయి ఇది వద్దు, నా ఫ్రెండ్స్ అందరూ వేరే కాలేజ్లో ఉన్నాయి, అది బాగాలేదురా, నేను కనుక్కున్నా, ఇందులోకి చేరు, నేను చేరుస్తున్నా అంటాడు. చేరేదాకా బాధ, ఇక్కడ మళ్ళీ కొత్త ఫ్రెండ్స్ అవ్వగానే ఇదే బాగుంటుంది.
ఆ టేస్ట్ నచ్చంగానే అమ్మ ఇదే బాగుందని మళ్ళీ ఇదే తినేస్తుంది. అవునా కదా? ఎక్కడికి అమెరికా పంపించండి, నో స్విగ్గీలు నో జొమాటోలు, చచ్చినట్టు ఇంట్లో వండుకోవాల్సిందే. అవునా కదా? ఎవరికి వాళ్ళకి కర్మ ఇలా తిరుగుతూ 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 దగ్గరకు వస్తుందంటే అర్థం ఏమిటి? మన పిల్లలు అయ్యో అమెరికా వెళ్ళిపోతున్నారని చాలామంది బాధపడుతున్నారు ఈ మధ్య. నేను ఒకటే చెప్పి, అక్కడికి వెళ్తే శుభ్రంగా వంట వండుకుంటారు, ఇంట్లో వస్తువులే తింటారు, జాగ్రత్తగా ఉంటారు, డబ్బుల మీద శ్రద్ధ పెరుగుతుంది, రూపాయి ఖర్చు చేయరు అనవసరంగా, పని అంటే విలువ తెలుస్తుంది, అమ్మంటే అవగాహన వస్తుంది, తండ్రి ఎంత కష్టపడ్డాడో అర్థమవుతుంది. కనుక పిల్లలకి కష్టంలో అర్థం అవ్వాలంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఏదో బయటికి పంపిస్తే ఉద్యోగం చేసుకుని బాగుపడతారా అనే రోజులు పోయినాయి. ఇప్పుడు ఇండియాలో ఉంటే సుఖాలు ఎక్కువైపోయాయి, బయటికి పంపిస్తే కష్టాలు అవుతాయి. అప్పుడు ఇండియా, భారతదేశం గొప్పతనం ఏమిటో, ఇక్కడున్న ధర్మం గొప్ప గొప్పతనం ఏమిటో, నా తల్లిదండ్రులు ఇంట్లో ఉంటే అబ్బాయి ఎంత ప్రశాంతంగా ఉన్నా తొమ్మిదైనా పదైనా లేవకుండా అక్కడ ఐదవకుండానే లేవాలి, అన్నీ చేసుకోవాలి, కష్టాలు. అవునా కదా? విలువ తెలుస్తుంది. ఇవన్నీ మనకి తెలుస్తూ పోతాయి. కర్మ అనేటువంటిది మనిషిని ఎప్పుడు కూడా ఒక చట్టంలో పెట్టి తిప్పుతూ ఉంటుంది. ఏదో ఒక స్థాయిలో నువ్వు ఏది వద్దనుకున్నావో అది చేసే స్థితికి వస్తూ ఉంటావు. ఏది వద్దనుకుని దేనికి దూరం అయ్యావో దాన్ని పట్టుకుంటే ఇంకా ఏది వద్దనే స్థితి ఉండదు, ఏది కావాలనేటువంటి ఆశ ఉండదు. ఈ ఆశ కోరిక రెండూ లేనటువంటి స్థితిలో ఎప్పుడైతే జీవుడు వచ్చేస్తాడో వాడు ఆనందాన్ని అనుభవిస్తున్నాడు అని అర్థం. ఆనంద స్వరూపమే శివపురాణం. కనుక ఏదైతే నువ్వు పట్టుకుంటున్నావో ఆ పట్టుకున్నటువంటిది ఇప్పుడు దేనికోసం? ఒక శివ శివుడికి అభిషేకం చేసుకోవడం కోసం. ఏమంటే ఇంత తాపత్రయం ఇప్పటిదాకా దేనికోసం పడ్డాం? శివాభిషేకం చేసుకోవడం కోసం. ఆ శివలింగాలు అన్నింటిలో ఉత్తమమైన శివలింగం శివుణ్ణి అడిగితే ఏం చెప్పాడు? ఆధ్యాత్మలింగం అండి అని చెప్పాడు. ఏమంటే జగత్తులో ఉన్నటువంటి ఈ కలియుగంలో ఉన్నటువంటి లింగాలన్నింటిలో ఉత్తమమైన లింగం ఏంటండి? పార్థివలింగం. ఆ పార్థివలింగం దేంతో సమానము అంటే మంత్రాలన్నింటిలోనూ ఓంకారం ఉత్కృష్టం ఎలాంటిదో లింగాలన్నింటిలో పార్థివలింగం అంత గొప్పదయ్యా. దాంతోపాటు నగరాలన్నింటిలో కాశీక్షేత్రం ఎంత గొప్పదో లింగాలన్నింటిలో పార్థివలింగం అంత గొప్పది. ప్రతి దాన్ని పార్థివలింగంతో పోలుస్తూ వస్తున్నారు. అలాగే వ్రతాలలో శివరాత్రి వ్రతం ఎంత గొప్పదో పార్థివలింగం అంత గొప్పది. కనుక ఈ పార్థివలింగ పూజా విధానం ఏమంటే ఎప్పుడెప్పుడు చేయాలి? పుణ్యతిథుల్లో చేసుకో, ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసుకో, ప్రతి సోమవారము చేసుకో. ఆ చేసుకునేటప్పుడు ఆ మట్టిని తీసుకోవాలి. తీసుకునేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది. మట్టిని తెచ్చే సమయంలో హరాయ నమః అనుకో. ఆ మట్టిని మెదిపి లింగం తయారు చేసేటప్పుడు మహేశ్వరాయ నమః అనుకో. ఆ ప్రతిష్ఠ చేసి ప్రాణప్రతిష్ఠ చేసే సమయంలో శంభవే నమః అనుకో. ఆవాహన చేసే సమయంలో మిగతా మంత్రాలు చాలా ఉంటాయి. దాంతోపాటు నాకు ఏ మంత్రాలు రావన్న వాడికి ఇంత సులువుగా శివపురాణం చెప్తాం. శూలపాణయే నమః అనుకుంటూ అయ్యవారిని ఆవాహన చేసుకో. స్నానం చేసేటప్పుడు పినాకినే నమః అనేటువంటి ఒక్క నామంతో పినాకినే నమః పినాకినే నమః అనుకుంటూ స్నానం చేయించాలి. ఇంకేం మిగతా నమక చమక మంత్రాలు అక్కర్లేదు.